హాయ్ హలో దోస్తులు, మంచిగా ఉన్నారా? నేనైతే ఈరోజు బోండా చేస్తున్నా. బోండా ఎలా చేస్తున్నా అంటే చేయాలని చేయలేదు, ఇక్కడ ఒక మిస్టేక్ జరిగింది. కానీ టేస్ట్ మాత్రం అదుర్సు నిజంగా. అది ఎలానో చెప్తాను. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కొంచెం ప్రాసెస్లోకి వెళ్దాం ఇప్పుడు. అసలు ఏం జరిగిందంటే, మా బాబుని బియ్యం పిండి తేరా అన్న ఫ్రిడ్జ్లో నుంచి. ఏం పిండి తెచ్చిండంటే మైదా పిండి తెచ్చిండు. బియ్యం పిండి ఎందుకు తెమ్మన్నంటే తెలంగాణ స్టైల్లో సర్వపిండి చేద్దామని అన్నీ రెడీ చేసి పెట్టుకున్నా. ఉల్లిగడ్డ, పచ్చిమిరపకాయలు, పచ్చిశనగపప్పు నానబెట్టి పెట్టిన. పచ్చిశనగపప్పు, నువ్వులేమో నానబెట్టలేదు. నువ్వులు, శనగపప్పు మాత్రం నానబెట్టిన. జీలకర్ర, కరివేపాకు అన్నీ, మళ్ళా మన కూరలో కారం, ఉప్పు, ఇంకా నీళ్ళు పోసి కలుపుతుంటే సాగిపోతుంది పిండి. ఇదేంది సాగిపోతుంది అని చూసిన, బియ్యం పిండి అనుకున్నా నిజంగా. తీరా చూసేసరికి మైదా పిండి సాగిపోతుంది. అయ్యో మా బాబుని ఏందిరా అని అడిగితే, మమ్మీ నేను బియ్యం పిండి అనుకున్నా మమ్మీ అన్నాడు. ఇంకా ఎందుకు వేస్ట్ చేయాలి మనం ఇది, ఇంకా పొద్దుగాల మన బోండా బజ్జీ చేద్దామని మంచిగా ఇప్పుడు వింటరే కదా కలిపి పెట్టుకున్నా. ఇంకా కలిపి పెట్టుకున్నా నైట్ మొత్తం అన్నీ కలిపి పెట్టుకున్నా. ఇంకా పెరుగు కూడా ఏం వేయలేదు, అంటే ఒక 2 స్పూన్ల బియ్యం పిండి వేసి నైట్ మొత్తం నానబెట్టి పెట్టిన. మార్నింగ్ రోజు ఆ టేస్ట్ చేస్తున్నా చూడండి, అదే బోండాలు. ఇంకా సౌండ్ వినిపిద్దాం అనుకున్నా, ఎంత క్రిస్పీగా ఉన్నాయంటే నిజంగా. సిమ్లో పెట్టి వేయించిన బోండా, మీడియం ఫ్లేమ్లో పెట్టిన స్టవ్, ఎంత బాగున్నాయి అసలు బోండాలు అయితే. బా మన హోటల్కి వెళ్ళినప్పుడు అసలు చూడు స్మెల్. నేను అసలు పెరుగేయలేదు ఏమేయలేదు అనుకున్నా, మర్చిపోయినా. కొంచెం చిటికెడు సోడా వేసిన. ఇంకా ఆయిల్లో ఇంకా డీప్ ఫ్రై చేద్దాం అన్నప్పుడు చిటికెడంతా సోడా వేసిన. అసలుకి ఇందులో మన పల్లి చట్నీ కూడా అవసరం లేదు. ఇంకా టేస్ట్ మాత్రం సూపర్ ఉంది. ఇంకా అక్కడ అదే చెప్తున్నా నేను, వాయిస్ ఓవర్ ఉండే అసలు తిన్నది. ఎంత బాగుందో నిజంగా. అదే చెప్తున్నా, ఫస్ట్ టైం కెమెరా ముందుకు వచ్చినా ఏదన్నా తప్పుగా కెమెరా అటు ఇటు తిప్పితే ఏమనుకోవద్దు దోస్తులు అని చెప్తున్నా. టేస్ట్ మాత్రం అదుర్సు. అదే ఇంకా ఎంత బాగుందో టేస్ట్, సూపర్ ఉంది. ఇంకా అందులో పల్లి చట్నీ కూడా అవసరం లేదు, అంత బాగుంది బోండా.
నాదిరా కుండ.
చాలా అంటే చాలా బాగుంది. మీరు కూడా ఒక్కసారి చేసుకొని తినండి. ఈవినింగ్ టైంలో అసలే చలికాలం కదా, వేడి వేడి చాయ్ పోసుకొని ఈ బోండా బజ్జీ ఒక 2-3 చాయ్లో తినుకుంటూ తాగినాం అనుకో, ఏమన్నా ఉంటుందా అసలు టేస్ట్.
చాయ్నా? బోండా బజ్జి చట్నీతో మస్తు ఉంటుంది, నీకేం తెలుసు? వస్తాయి.
నిజంగా బాగుంది టేస్ట్. ఖచ్చితంగా మనం ట్రై చేయొచ్చు, అప్పటికప్పుడు వేసుకోవచ్చు. పెరుగు వేస్తేనే టేస్ట్ ఉంటుంది అనుకున్నా, పెరుగు వేయకపోయినా యమ్మ టేస్ట్ ఉంది బోండా. నిజంగా అదుర్సు. మీరు చేసుకొని తినండి. అదే చెప్తున్నా, ఫస్ట్ టైం కెమెరా ముందుకు వచ్చిన ఏమనుకోవద్దు ఫ్రెండ్స్, కొంచెం మొహమాటంగా మాట్లాడుతున్నా, కెమెరా కూడా తిప్పొస్తలేదు అని అక్కడ అదే మాట్లాడుతున్నా. కొత్తగా కొత్తగా మనోళ్ళు ఎక్కువ నా వీడియో ఎక్కడికి వెళ్ళదులే, మనోళ్ళు కొత్తగా ఎవరన్నా చూస్తే జర్ర ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సబ్స్క్రైబ్ చేసుకోండి, కొంచెం సపోర్ట్ చేయండి నాలాంటి చిన్న ఛానల్స్ని. అదే చెప్తున్నా అక్కడ. అబ్బా బోండా మాత్రం నిజంగా బాగుంది టేస్ట్, అదే మళ్ళీ చూపిస్తున్నా. ఓకే ఉంటాను. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, ఫాలో అవ్వండి. బోండాలు నిజంగా చాలా బాగున్నాయి. నేనే ఫస్ట్ టైము అంటే ట్రై చేసింది అనుకుంటా. ఎలా ట్రై చేసిందంటే పచ్చి శనగపప్పు వేసిన. ఉంటానండి, ఓకే.